హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
Myself K M Bhanupriya, I am coming from Kendriya Vidyalaya Guntakal. As you seen there, my students of Kendriya Vidyalaya, where they are visiting a lot of thing all old, मतलब बहुत पुरानी चीजें जिसका उनको नॉलेज भी नहीं था, वो सारे देख रहे हैं। आप देख सकते हैं बहुत सारे टाइप्स ऑफ कॉइन्स हैं यहाँ पे जो बच्चों ने कहीं देखे नहीं थे, आज वो रियल में देख रहे हैं। सही में ये देखने से उनका नॉलेज बहुत इम्प्रूव होगा। आप देख सकते हैं वो बहुत एक्साइटेड भी हैं। बहुत सारे टाइप ऑफ कैमरा, बहुत सारे एंशिएंट थिंग्स वो देखने में बहुत इंटरेस्टेड है। आप ऑब्जर्व कर सकते हो।
ये पढ़ाई के लिए बहुत benefit is very benefit for the education of the child. They doesn't know, they never seen this thing, but this is a good opportunity that the railway uh, railway will given to us to see all these things. Uh, thank you, thank you. I will very thankful to the railway team uh, to organize this kind of uh, exhibition where we gain a lot of knowledge. Uh, thank you, thank you.
పేరు బీసీ శేఖర్. ఇక్కడ న్యాయవాదిగా ఉన్నాను గుంటకల్లో. ఈ ప్రదర్శన ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా కొత్త జనరేషన్ నుండి వాళ్ళకు ఈ విషయాలన్నీ తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియజేసే దానికోసం ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది దాదాపుగా నేను ముప్పై సంవత్సరాల నుంచి కలెక్ట్ చేసినటువంటి కలెక్షన్ ఇదంతా. ఇది అనంతపురంలో పెట్టాము, గుంటకల్లో పెట్టాము, మళ్ళీ బళ్ళారి, తిరుపతి, కలికిరి ఆ, ప్రాంతాల్లో ఈ ఎగ్జిబిషన్స్ గతంలో పెట్టడం జరిగింది. కొత్త కొత్త జనరేషన్కి తెలియాలని, దీని నుంచి పాత విషయాలు తెలుసుకోవడానికి కోసం ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ నమస్తే. నేను నా పేరు I M Fernandes. నేను డీజిల్ షెడ్లో సెక్షన్ ఇంజనీర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. నాకు ఒక యాభై ఏళ్ల క్రితం నుంచి ఈ హాబీ ఉంది. ఏదో అప్పుడు కొద్దిగా కాయిన్స్, నోట్స్ దొరికిన వెంటనే ఈ హాబీలో ఉందామని చెప్పేసి హాబీ అప్పటి నుంచి కలెక్ట్ చేస్తున్నాను. పోయి చాలా ఊర్లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేశాము. ఈవెన్ ఒరిస్సాలో కండక్ట్ చేశాము, బళ్ళారిలో కండక్ట్ చేశాము, తిరుపతిలో కండక్ట్ చేశాము, కలికిరిలో కండక్ట్ చేశాము. ఇక్కడ రైల్వే బోర్డ్ చైర్మన్ గారు వచ్చినప్పుడు కూడా ఆఫీసర్స్ క్లబ్లో కండక్ట్ చేశాము. తర్వాత ఇప్పుడు రైల్వే కమ్యూనిటీ హాల్లో కండక్ట్ చేయాలని చెప్పేసి డిఆర్ఎం గారు పర్మిషన్ తీసుకొని ఇక్కడ మేము ఎగ్జిబిషన్ కండక్ట్ చేశాము. మాకు ఒక సొసైటీ ఉంది, రాయలసీమ న్యూమిస్మాటిక్ సొసైటీ అని. ఆ సొసైటీ తరఫున మేము మా- మా మెంబర్లందరూ కలిసి ఆ, ఇక్కడ కండక్ట్ చేశాము. ఈరోజు నేను, మా లీగల్ అడ్వైజర్ వచ్చి డిసి శేఖరు, తర్వాత మా ఆ, సొసైటీ ప్రెసిడెంట్ బీజీఆర్ గుప్తా, తర్వాత మా వైస్ చైర్మన్ అనిల్ రెడ్డి, మేమంతా కలిసి ఈరోజు ఇక్కడ కండక్ట్ చేశాము. పొద్దున డిఆర్ఎం గారు, తర్వాత ఏడిఆర్ఎం గారు వచ్చి ఉమ్, ఓ- ఆ, ఇనాగ్రేషన్ చేశారు. చీఫ్ గెస్ట్గా వచ్చి చేశారు. ఆయన స్పెషల్ గెస్ట్గా వచ్చి చేశారు. ఆ, అన్ని స్కూల్స్ ఇన్వైట్ చేశాము. స్కూల్స్ చిల్డ్రన్స్ బాగా వస్తున్నారు. బాగా వాళ్ళకు జ్ఞానం వృద్ధి చేయడం కోసం ఆ రోజుల్లో ఇలా ఉండేవి, ఈ బ్రిటి- బ్రిటిష్ కాలంలో ఇలా ఉండేవి, ఫారిన్ నోట్స్లో ఇంత కాస్ట్లీ నోట్స్ ఈ పలానా కంట్రీలో ఉన్నాయి, తర్వాత ఎక్కువ నంబర్లు జీరోలో ఉండే నోట్లు పలానా కంట్రీలో ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. తర్వాత ఫ్యాన్సీ నోట్స్లో కూడా మన ఫోన్ నంబర్ల మాదిరిగా నోట్స్ కూడా ఫ్యాన్సీ నంబర్స్ ఉండేవి, అవి కలెక్ట్ చేశాము. తర్వాత ప్రపంచంలో కొన్ని దేశాలు ప్లాస్టిక్ నోట్స్ తయారు చేస్తున్నాయి, వాడుతున్నారు. ఆ, అవి కూడా వాళ్ళు కలెక్ట్ చేసి పెట్టాము. తర్వాత అమెరికన్ డాలరు, తర్వాత ఆ, బ్రిటిష్ పౌండు, ఆ తర్వాత యూరో కాయిన్స్ ఇవన్నీ కూడా పెట్టాము. తర్వాత కువైట్ది అధిక కాస్ట్లీ దీనార్ అది, అవి కూడా కలెక్ట్ చేసి పెట్టాము. అందరు చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఒక హాబీ. మేము ఊరినే ఇంట్లో వండుకోకుండా వీళ్ళకి పిల్లలకి అందరికీ ఆ రోజుల్లో ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి అందరికి చెప్ప తెలియజెప్పడానికి ఇవన్నీ మేము ఇప్పుడు కలెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు చేతిలో ఆడకుండా అంతా ఆన్లైన్లోనే జరుగుతుంది కాబట్టి వాళ్ళకి తెలియకపోవచ్చు. అందుకని ఇలాంటి డబ్బు అంతా ఇలా ఉండేది అని చెప్పేసి వాళ్ళకు చెప్పడానికనే ఈ ఎగ్జిబిషన్ పెడుతున్నాము. అంతకంటే వేరే ఏం లేదు. ఇది ఫ్రీ ఫ్రీ ఏ ఒక్క రూపాయి కూడా కలెక్ట్ చేయడం లేదు. మా మా సొసైటీ డబ్బులతోనే మేము దీన్ని ఏర్పరిచి అందరినీ ఆనందపరుస్తున్నామండి. ఇది ఆ ఎగ్జిబిషను మా డిఆర్ఎం గారి ఆధ్వర్యంలో వారి పర్మిషన్తో రైల్వే కమ్యూనిటీ హాల్లో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ నెలలో పెట్టాలని తీర్మానం చేసుకుని ఈరోజు స్టార్ట్ చేశాము. పొద్దున్న పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఎగ్జిబిషన్ కంటిన్యూగా జరుగుతుంటుంది. మూడు గంటల వరకు పిల్లలందరినీ బాగా అలౌ చేస్తాము, ఎందుకంటే వాళ్ళ వర్కింగ్ టైమింగ్స్ కాబట్టి. నాలుగు తర్వాత పబ్లిక్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము. అందరూ బాగా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. నేను డీజిల్ షెడ్లో సెక్షన్ డీజిల్ షెడ్లో సెక్షన్ ఇంజనీర్గా పనిచేశాను. పనిచేసి టూ థౌజండ్ ఎయిట్లో రిటైర్డ్ అయ్యాను. నాకు ఇది నలభై ఐదేళ్ల నుంచి ఈ హాబీ ఉంది. అండ్ ఈ రకరకాల వస్తువులు కలెక్ట్ చేయడము, నాణ్యాలు, తర్వాత నోట్లు, దేశ విదేశాలు వీటిని ఆ కలెక్ట్ చేయడంలో అప్పటి నుంచి కలెక్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాము. ఇవన్నీ మోడల్స్. ఈ లోకో స్టీమ్ ఇంజిన్ ఇలా ఉండేది, డీజిల్ ఇలా ఉండేది, తర్వాత ట్యాంకర్ అల్యూమినియం ట్యాంకర్ ఇలా ఉండేది, కంప్యూటర్ లోకో ఇలా ఉండేది, తర్వాత ఇది ఎలక్ట్రిక్ లోకో ఇలా ఉండేది. తర్వాత ఈ బోర్డ్స్ వచ్చి గ్రేడియంట్ బోర్డ్స్, అంటే రైల్ రైల్వే రోడ్డు ఎలా ఎత్తులు పల్లాల్లో ఉంది అని చెప్పేసి చెప్పుకోవడానికి, ఎత్తులు పల్లాలు ఉండేదాన్ని చెప్పుకోవడానికి ఇది ఉన్నాయి. తర్వాత ఇవన్నీ స్టీమ్ లోకోమోటివ్స్, పాతకాలంవి, పద్దెనిమిది వందల తర్వాత ఉన్న లోకోమోటివ్స్ అన్ని ఫొటోస్ ఇవన్నీ. తర్వాత ఇవి నేరో మీటర్ గేజ్ లోకోమోటివ్స్ ఇవన్నీ ఇండియా ఇండియాలో ఉన్న మీటర్ గేజ్ లోకోమోటివ్స్ ఇవన్నీ. తర్వాత ఇక్కడ బ్రిటిష్ కాలం నాటి నాణాలు ఇవి, విలియమ్స్ ఫోరు, తర్వాత విక్టోరియా క్వీను, విక్టోరియా ఎంప్రెస్, తర్వాత ఎడ్వర్డ్, తర్వాత జార్జ్ ఫిఫ్త్, జార్జ్ సిక్స్త్ వాళ్ళకి సంబంధించిన కాయిన్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవన్నీ నోట్లు. ఒక రూపాయి మొదట ఎలా ఉన్నింది, తర్వాత ఎలా ఉన్నింది, తర్వాత ఎలా ఉన్నింది, అలాగనే రెండు రూపాయలు మొదట ఎలా ఉన్నింది, తర్వాత ఎలా ఉన్నింది, అలాగనే ఫస్ట్ ఒక్క పైసా, బొట్టు, అర్ధన, ఆన, రెండనాలు, పావల, అర్ధ రూపాయి ఎలా ఉండేవి, తర్వాత ఒక్క పైసా, రెండు పైసా, మూడు పైసలు, ఐదు పైసలు ఎలా ఉండేవి, తర్వాత ఐదు రూపాయల్లో ఎలా మార్పుకుంటూ వచ్చినాయి, తర్వాత ఒక రూపాయలో ఎన్ని రకాలు ఉన్నాయి, రెండు రూపాయలు ఎన్ని రకాలు ఉన్నాయి, పది రూపాయల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, నోట్లలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ ఇక్కడ కలెక్ట్ చేసి పెట్టాము.
కలెక్ట్ చేసి పెట్టాము. తర్వాత ఇవి ఇరవై రూపాయల కాయిన్స్, తర్వాత పది రూపాయల కాయిన్స్, తర్వాత యాభై రూపాయల కాయిన్స్, తర్వాత hundred rupees coins, one twenty five, one fifty, తర్వాత two hundred, two fifty, five hundred, five fifty, thousand coins అన్నీ ఇవి కమెమరేటివ్ కాయిన్స్. గవర్నమెంట్ వాళ్ళ జ్ఞాపకార్థం రిలీజ్ చేస్తుంది. అవి మేము కలెక్ట్ చేసుకుంటాము. ఇవి వచ్చి fancy number notes, fancy number notes. దీంట్లో చాలా వింత వింత నంబర్స్ ఉంటాయి, అవన్నీ మేము కలెక్ట్ చేసి పెట్టాము. తర్వాత ఇక్కడ చిన్నపిల్లలకి టేబుల్స్ ఎక్కాలు ఉంటాయి కదా, అవి నోట్ల నంబర్లతోన చెప్పడానికి ఇక్కడ నోట్లు కలెక్ట్ చేశాము. ఇవి వచ్చి పాకిస్తాను ఫ్యాన్సీ నంబర్ నోట్స్ ఇవి. తర్వాత ఇవన్నీ కమెమరేటివ్ కాయిన్స్, తర్వాత ఇవి పంచతంత్ర కాయిన్స్. ఇవి అని ఫిఫ్టీ ట్వంటీ రూపీస్ నుంచి వెయ్యి రూపాయల దాకా నాణాలు కమెమరేటివ్ కోసం రిలీజ్ చేస్తారు. ఇది వచ్చి చైనా ఫారిన్ నోట్స్. ఇవన్నీ ఇవన్నీ ఫారిన్ నోట్సే. కాయిన్స్ కూడా ఫారిన్ కాయిన్సే. ఇవన్నీ ఫారిన్ కాయిన్సే. ఇవన్నీ ఫారిన్ నోట్స్. ఇవన్నీ మనం హాబీ సెంటర్స్లో కలెక్ట్ చేయడము, ఎగ్జిబిషన్ సెంటర్స్ పోయినప్పుడు కలెక్ట్ చేయడము, లేదా ఏదన్నా వేరే దేశాలకు పోయినప్పుడు కలెక్ట్ చేయడమే. ఇవన్నీ కలెక్ట్ చేసి తీసుకొచ్చి పెట్టి మీ ఎగ్జిబిట్ చేస్తూ ఉంటాము. ఇవన్నీ ఫ్రీ ఫ్రీగానే ఎగ్జిబిట్ చేస్తాము, పిల్లలకి జ్ఞానం పెంపొందించడానికి. తర్వాత పూర్వీకుల పూర్వకాలంలో ఇలా ఉండేవి అని చెప్పి. ఇవి వచ్చి స్టాంప్స్, తర్వాత ఫస్ట్ డే కవర్స్. ఇవి మినియేచర్ స్టాంప్స్, స్టాంప్ మామూలు స్టాంపులు కాదు, ఇవి మినియేచర్ స్టాంప్స్ ఇవన్నీ. తర్వాత ఇక్కడ అమెరికన్ డాలరు, అమెరికన్ కాయిన్స్, తర్వాత ఇవి యూరో కాయిన్స్, యూరో నోట్స్, ఇదేమో ఇంగ్లాండ్ పౌండ్స్, తర్వాత నాణ్యాలు. తర్వాత ఇవి పాలిమార్ నోట్స్, అంటే ప్లాస్టిక్ నోట్స్. ఇవన్నీ మన మన దేశం తప్ప మీకు బా మిగతా దేశాల్లో చాలా దేశాల్లోనూ పాలిమర్ నోట్స్ తయారవుతున్నాయి, అవే వాళ్ళు వాడుకుంటున్నారు. ఇది వచ్చి అమెరికా ఫిఫ్టీ స్టేట్స్కి ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క కాయిన్ రిలీజ్ చేశారు. వచ్చిందా? ఇవి ఇవి అమెరికన్ కొంచెం చెప్పండి సార్, చెప్పండి, కొంచెం చెప్పండి సార్ మీరు.
వుడ్ అని మోర్ దెన్ హండ్రెడ్ ఇయర్స్ అయింది. దీనిలో అన్ని దాదాపుగా foreign country foreign country typewriters ఇవన్నీ కూడా దగ్గర దగ్గర hundred to fifty years old typewriters ఇవన్నీ కూడా. ఇది స్పెషల్ టైప్ రైటర్స్. ఇది చాలా చిన్న టైప్ రైటర్, ఇది జర్మనీది. అదేవిధంగా ఈ కెమెరాస్ కూడా, ఈ ప్రొఫెషనల్ కెమెరా, వీటిని బిలో కెమెరాస్ అంటారు, బిలో కెమెరాస్.
ఇవి కూడా డిఫరెంట్. ఈ ప్రజెంట్ డేస్లో ఇవన్నీ ఏం లేవు, అన్ని డిజిటల్ కెమెరాస్ ఉన్నాయి. ఇవన్నీ మెకానికల్ కెమెరాస్. ఇది ఓల్డెన్ డేస్లో హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ కెమెరా ఇది. ఈ ఫోటోగ్రాఫర్స్ యూస్ చేస్తారు దీన్ని ఎక్కువగా. ఇది కూడా ఓల్డ్ కెమెరా. ఇవన్నీ కెమెరా రేంజ్. ఇది గ్రామ్ఫోన్ మాన్యువల్, ఎటువంటి ఎలక్ట్రికల్ అప్లయన్స్. తర్వాత ఇది ఎలక్ట్రికల్ గ్రామ్ఫోన్. ఇవి ప్రొజెక్ట్స్. ఇది స్పూల్ టేప్ రికార్డర్ అంటారు. ఇది ఓల్డెన్ డేస్లో ఉన్న రేడియోస్, ట్రాన్సిస్టర్స్, వాక్మ్యాన్స్. ఇవి స్లైడ్ ప్రొజెక్టర్స్. ఇది sixteen mm projector, sixteen mm projector. ఇవన్నీ టైం పీసెస్, ఓల్డెన్ డేస్లో టైం పీసెస్. ఇప్పటికీ ఇది వర్కింగ్ కండిషన్లో ఉంది. అదేవిధంగా ఓల్డెన్ డేస్లో వాచ్ వాడినటువంటి పాకెట్ వాచెస్ ఇవన్నీ. ఇది హెయిర్ డ్రెస్సెస్ ట్రిమ్మరు, ఇది రేజరు, ఇది కంపాస్, డైరెక్షన్ నార్త్ పోల్ చూపించేటువంటి కంపాస్. ఇవన్నీ టెలిస్కోపిక్ రేంజ్ అనమాట, టెలిస్కోపు, బైనాక్యులర్స్ ఇవన్నీ. తర్వాత ఇవి ఇది eighteen nought five magnifying glass. ఇది సైకిల్ సైకిల్కి వాడేటువంటి డైనమో, డైనమో. ఇది మైక్రో డిక్షనరీ, పెద్ద డిక్షనరీ. ఇది అన్ని. ఇది barrel, whisky barrel, wooden barrel. Olden డేస్లో వాడినటువంటి డిప్ పెన్స్ ఇవన్నీ. ఇవి ఇవన్నీ బ్రాస్ మగ్ జగ్ ఐటమ్స్ అన్నమాట. ఇది సిగార్స్, ఇది యాస్ట్రేస్, ఇది లైటర్స్, ఇది గోల్డ్ స్మిత్ వాడేటువంటి బ్యాలెన్స్ స్కేల్. ఇవి మహారాజా టెలిఫోన్. ఇది బ్రాస్ డెకర్ ఐటమ్స్ ఇవన్నీ. ఇది ఓల్డెన్ డేస్లో వంట పాత్రలు ఇవన్నీ. వీటిల్లో ఈ వంట పాత్రల్లో వండి ఆరోగ్య తింటే మంచి ఆరోగ్యము ఉంటుంది. అందుకోసం దీన్ని ప్రమోట్ చేసే దానికోసం ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ అని పెట్టాము. ఇది మిలిటరీకి సంబంధించిన అసెసరీస్ అసెసరీస్ ఇది టెలిఫోన్, కొలాప్సిబుల్ టెలిఫోన్. మనం ఎక్కడికి ఎంత ఏ విధంగా డైరెక్షన్ తీసుకోవాలన్నా ఆ డైరెక్షన్లో ఉంటుంది ఇది టెలిఫోన్. ఇది కూడా ఓల్డెన్ డేస్లో వాడినటువంటి టెలిఫోన్. Thank you.